మిత్రులందరికీ ఉద్యమ జైభీములు. నా పేరు మాతా సుబ్రహ్మణ్యం. నేను బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ని. మిత్రులారా, ఇప్పుడు ప్రతి గ్రామంలోనూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా క్యాస్ట్ని బట్టి కుల జనగణన జరుగుతుంది. అంటే కులాన్ని బట్టి జనాభా లెక్కలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇది ఓన్లీ కేవలం మాల మాదిగలకు మాత్రమే ఈ లెక్కలు జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రతి చోట కూడా కులం దగ్గర ఎస్సీ మాల అయితే మాల, మాదిగ అయితే మాదిగ మెన్షన్ చేస్తున్నారు. కానీ పక్కన రిలీజన్ అనేది మెన్షన్ చేయట్లేదు. ఇక్కడ ఎప్పుడైతే రిలీజన్ మెన్షన్ చేయలేదో ఎస్సీ కులానికి రిలీజన్ బట్టే క్యాస్ట్ బేస్ అయి ఉంటుంది. రిలీజన్ హిందూ అని మెన్షన్ చేస్తే ఎస్సీ మాలైతే మాల, మాదిగ అయితే మాదిగ అవుతుంది. పక్కన రిలీజన్ మెన్షన్ చేయకుండా ఇలా అన్నీ కూడా గ్యాప్లు ఇవ్వడం జరిగింది. ఇలా గ్యాప్ ఇవ్వడం ఏమవుతుందంటే హిందూ అని మెన్షన్ చేయకపోతే ఇక్కడ గ్యాప్ ఇవ్వడం వల్ల నువ్వు హిందూ కాకుండా పోతావు. అక్కడ క్రిస్టియన్ పెట్టడం వల్ల బీసీసీగా కన్వర్ట్ క్రిస్టియన్గా అయిపోతావు. అలాగా మన కులాన్ని కోల్పోయే అవకాశం ఉంది, దానివల్ల రిజర్వేషన్ కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ఇది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. ప్రతి గ్రామంలోనూ కూడా ఇదే పరిస్థితి, జిల్లాలోనూ రాష్ట్రంలోనూ. వారేమంటున్నారంటే ఎవరికైతే ప్రాబ్లం ఉందో వాళ్ళు కంప్లైంట్ రేజ్ చేయమంటున్నారు. చదువుకున్న వాళ్ళు కంప్లైంట్ రేజ్ చేయగలరు, చదువు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? కాబట్టి ప్రతి గ్రామంలోనూ కూడా చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ గ్రామ సచివాలయంలో ఈ లిస్ట్ ఉంటుంది. మీరు వెళ్ళి అక్కడ ఈ లిస్ట్ తీసుకుని ఎవరెవరికి కులం పక్కన రిలీజన్ మెన్షన్ అవ్వలేదో దాన్ని కంప్లైంట్ రేజ్ చేయండి. ప్రతి గ్రామంలోనూ ప్రతి మండలంలోనూ మండల తహసీల్దార్ గారికి కంప్లైంట్ ఇవ్వండి, లేదా పంచాయతీ సెక్రటరీకి కంప్లైంట్ ఇవ్వండి. మిత్రులారా, మరీ మరీ చెప్తున్నాను, ఈ విషయం అందరికీ తెలియాలి. నీ పక్కన కులం పక్కన రిలీజన్ మెన్షన్ చేయడాన్ని బట్టే నీ కులం బేస్ అయి ఉంటుంది. రిలీజన్ మెన్షన్ చేయకపోతే కులం మారిపోయే అవకాశం ఉంది. ఎస్సీ మాలా కానీ మాదిగ కానీ పక్కన హిందూ అని ఉంటే మాత్రమే నువ్వు ఎస్సీ కులానికి చెందినవాడు అవుతావు. పక్కన రిలీజన్ మారిందంటే బీసీసీగా మారిపోతావు. గుర్తు పెట్టుకోండి. అన్ని జిల్లాల్లోనూ ఉన్న నాయకులందరూ కలెక్టర్ గారు కలిసి ఆయా జిల్లాల్లో వినతి పత్రాలు ఇవ్వండి. మీ మీ సంఘాల తరపున లెటర్ తయారు చేసి మా కులం పక్కన రిలీజన్ మెన్షన్ చేయలేదు, ఆ రిలీజన్ మెన్షన్ చేయకపోవడం వల్ల మా కులాన్ని మార్చే కుట్ర జరుగుతుందని ఒక లెటర్ తయారు చేసి అన్ని జిల్లాల్లోనూ కలెక్టర్లకి సబ్మిట్ చేయండి. అదేవిధంగా మండల స్థాయిలో ఉన్న నాయకులందరూ కూడా మండల ఎంఆర్ఓలకి ఈ లెటర్ తయారు చేసి ఇచ్చి ప్రతి గ్రామంలోనూ కూడా రిలీజన్ మెన్షన్ చేయాలని చెప్పండి. దీన్ని మనము ఖచ్చితంగా ప్రతి చోట తెలియజేయాలి. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియాలి. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, మన కులం ప్రమాదంలోకి పోతూ ఉంది. అది మాల కానివ్వండి, మాదిగ కానివ్వండి, తెలుసుకోండి, అందరికీ తెలియజెప్పండి. జై భీమ్.